హలో ఫ్రెండ్స్, ఏ పని చేసినా కలిసి రావటం లేదు. మేము ఎప్పుడూ వెనకబడే ఉంటున్నాము. ఇటు ఆర్థిక పరంగా కానీ ఇటు హెల్త్ పరంగా కానీ ఏ విషయంలో మేము అన్నింటా వెనకబడే ఉంటున్నాము. మేము ఒక అడుగు ముందుకు వేస్తే పది అడుగులు వెనక్కి వెళ్లే పరిస్థితిలో ఉన్నాము. మాకు వాస్తుపరంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. మేము చాలా కష్టాలు అనుభవిస్తున్నాము అన్న పరిస్థితుల్లో మీరు ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి, నెగిటివ్ థాట్స్ని తొలగించుకోవటానికి, డిప్రెషన్, యాంగ్జైటీ, ఓవర్ యాంగ్జైటీని రిమూవ్ చేయటానికి ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఏ రోజైనా చేయవచ్చు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా చేయవచ్చు. లేడీస్, జెంట్స్ ఎవరైనా చేయవచ్చు. దీనికి ఏమైనా రూల్స్ ఉన్నాయంటే ఎటువంటి రూల్స్ లేవు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చేయవచ్చు. ఆపద సమయంలో ఎప్పుడైతే మనకు ఆపద వస్తుందో అప్పుడు ఆ ప్రాబ్లం నుండి బయటపడటానికి ఒక్క తొమ్మిది సార్లు ఈ పేరును జపిస్తే చాలు. ఎటు ఏ రోజైనా చెప్పవచ్చు. సూపర్ రిజల్ట్ వస్తుందన్నమాట. జాబ్ చేసే చోటైనా, ట్రావెలింగ్లో ఉన్నా మీరు ఎక్కడైనా యూజ్ చేయవచ్చు. ఆ powerful name Ariel, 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 Ariel అని చాంట్ చేయండి. మీ మనసులో కోరికను తలుచుకుని ariyel, ariyel నాకు జాబ్ వచ్చింది, ariyel, ariyel నాకు ప్రమోషన్ వచ్చింది, ariyel, ariyel నాకు వీసా వచ్చింది, ఇలా చాంట్ చేయండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.